ఆది ఆంధ్ర ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాల ఫర్నిచర్ ను విక్రయించిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు తరలిస్తుండగా అడ్డుకున్న గ్రామస్తులు. పాఠశాలలోని ఫర్నిచర్ ను మాయం చేసిన వైనం. పాఠశాలలోని ఫర్నిచర్ ను విక్రయించిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. బండి ఆత్మకూరు మండలం జీసీపాలెం ఆది ఆంధ్ర ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలకు చెందిన ఫర్నిచర్ ను విక్రయించడం విమర్శలకు దారితీస్తోంది. ఆది ఆంధ్ర ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలకు చెందిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ నరసింహులు తీరు పలు విమర్శలకు దారితీస్తోంది. పాఠశాలలో విద్యార్థులు వినియోగించే బెంచీలు, కుర్చీలు, బల్లలు, బోర్డులు ప్రైవేటు పాఠశాల యాజమాన్యానికి విక్రయించి సొమ్ము చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఆది ఆంధ్ర ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలలో హెడ్ మాస్టర్ గా విధులు నిర్వహించిన నరసింహులు రిటైర్డ్ కావడం జరిగింది. దీంతో పాఠశాలలోని ఫర్నిచర్ ను విక్రయించి సొమ్ము చేసుకోవాలని కన్నువేశారు. పాఠశాలలోని బెంచీలు, కుర్చీలు, బల్లలను ఒక ప్రైవేట్ స్కూల్ యజమానికి విక్రయించి సొమ్ము చేసుకున్నాడు. గురువారం రాత్రి ఒక ట్రాక్టర్ పై పాఠశాలకు చెందిన ఫర్నిచర్ ను తరలిస్తూ ఉండగా గ్రామస్తులు గుర్తించి ట్రాక్టర్ను అడ్డుకున్నారు. వాహనంలో తరలిస్తున్న ఫర్నిచర్ ను గ్రామ సర్పంచ్ కు మరియు గ్రామ కార్యదర్శికి అప్పగించారు. స్థానిక మండల విద్యాశాఖ అధికారితో చర్చించిన తరువాత ఫర్నిచర్ ను ఎయిడెడ్ స్కూల్ కు తరలించారు. గతంలో పాఠశాల నందు 28 బెంచీలు, 20 కుర్చీలు, 6 కుట్టు మిషన్లు, 100 ప్లేట్లు ఉండేవని, కానీ ఇప్పుడు కనిపించడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పాఠశాల అభివృద్ధికి కృషి చేయాల్సిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు నరసింహులు పాఠశాలకు చెందిన ఫర్నిచర్ను విక్రయించడం పలు విమర్శలకు దారితీస్తోంది.
అక్కడ ఉండే 15 కుర్చీలు, 15 బెంచీలను రాత్రి వేరే వాళ్ళు వచ్చి ట్రాక్టర్కి ఎత్తుకొని పోతుండగా గ్రామస్తులు పట్టుకోవడం జరిగింది. ఆ విషయాన్ని నాకు చెప్పినారు. ఇట్లా మీకు ఏమైనా తెలుసా సార్ అని నేను అడగటంతో నాకు ఏం తెలియదు, నాకు ఎవరు సమాచారం ఇవ్వలేదు, అది స్కూల్ ప్రాపర్టీ కాబట్టి ప్రైవేట్ వ్యక్తులు కూడా తీసుకుపోనీకి లేదని చెప్పినాను. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నేను ఎంఈఓ సార్ గారితో మాట్లాడటం జరిగింది. ఎంఈఓ సారు తర్వాత ఫోన్ చేసి కొంచెం కొద్దిసేపటి తర్వాత ఫోన్ చేసి అవి బెంచీలో నేను మాట్లాడినాను, బెంచీలు అక్కడ గవర్నమెంట్ స్కూల్లో దింపండి అని చెప్పడం జరిగింది. సార్ గారి ఆదేశాల మేరకు నేను తిరిగి అక్కడే లోడ్ దింపడం జరిగింది. సర్పంచ్ గారు, నేను, మా ఇద్దరు ఆధ్వర్యంలో అక్కడ బెంచ్లను తిరిగి స్కూల్లో చేర్చడం జరిగింది. మొత్తం అక్కడ 20 ఉన్నాయి. అందులో వాళ్ళు 15 ఎత్తుకుపోయినారు. మళ్ళీ తిరిగి 15 యథాస్థానానికి చేర్చడం జరిగింది.
అది మాకైతే ఏం సమాచారం లేదు. మేమైతే దానిని వాళ్ళైతే అమ్మినామని చెప్పినారు. బిజ్జం సుబ్బారెడ్డి గారు, రాఘవేంద్ర స్కూల్ యాజమాన్యం బిజ్జం సుబ్బారెడ్డి గారు మేము కొన్నాము అని చెప్పి మాకు తెలియపరచడం అయింది. మా గ్రామస్తుల సమాజంలో కూడా ఇలా cell phone loud speaker on చేయగా మేము కొన్నాము, మేము తీసుకెళ్తున్నామని చెప్పారు. దాని వరకు సమాచారం ఉంది. మేమైతే సెక్రటరీ గారి ఆధ్వర్యంలో అందజేసినాం ఆ ట్రాక్టర్ను అండ్ 15 టేబుల్లని.
ఆయనకు ఎవరు
వాళ్ళు వచ్చేసి గ్రామస్తులు అమ్మినామని చెప్పినారు, కానీ వాళ్ళైతే ఎవరు సరైన సమాధానం ఎవరు చెప్పట్లేదు.
స్కూల్ తాళాలు ఎవరు ఇచ్చినారు?
తాళాలు వచ్చేసి Samuel sir, retired HM Narasimha sir అమ్మారని చెప్పి మేము తాళం ఇవ్వమంటే ఇచ్చామండి. మేమైతే మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి సామ్యుల్ సార్ కూడా తెలియపరిచినారు. రాత్రి మేము ఉదయాన్నే సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి సమాచారం ఇచ్చి సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ట్రాక్టర్ని అందజేసినాం వాళ్ళకి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.